Karimnagar Vanitha Maitri public welfare society ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ కార్యక్రమానికి S I Srilatha, bar association women representative Shrimati Hemalatha Patel, Sakhi centre incharge Lakshmi, project director Vijayalakshmi ముఖ్య అతిథులుగా హాజరై వేడుకలను ప్రారంభించారు. పలువురు మహిళలను సన్మానించారు.
మైత్రి వనిత అసోసియేషన్ ఏదైతే ఉందో దాని ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం చాలా ఘనంగా జరుగుతున్నాయి మహిళా దినోత్సవ వేడుకలు. దానికి మమ్మల్ని ఆనర్గా పిలిచారు. ఈ సభ చాలా చాలా బాగా జరిగింది. దీంట్లో వచ్చేసి ప్రతి ఒక్క కార్యవర్గం నుంచి ఒక మహిళని తీసుకున్నారు. వీళ్ళు ఏదైతే సన్మానం చేయాలనుకుంటున్నారో దానికోసం ఒక వైద్య రంగం నుంచి, ఒక న్యాయ రంగం నుంచి, ఒక పోలీస్ రంగం నుంచి ప్రతి దానిలో మహిళలు ఉన్నారు. మహిళలు దేనిలో తక్కువ కాదు, ప్రతి దానిలో మహిళలు చాలా గొప్ప. కాబట్టి ప్రతి మహిళ ఆత్మస్థైర్యంతో ధైర్యంతో ముందుకెళ్తే అన్నిట్లో విజయం సాధిస్తారు. అలాగే ప్రపంచంలో ఉన్న మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
అంటే రకరకాల కమ్యూనిటీలో పనిచేస్తున్న మహిళలందరితోని కూడా ఇక్కడ మనకి స్థానికంగా మహిళా దినోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అంటే మహిళలందరికీ తెలియజేసేది ఏంటంటే ప్రతి ఒక్క మహిళ చదువుకోవాలి, చదువుకోవడంతో పాటు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని చదివించాలి. మన యొక్క సమానత్వం కోసం మనమందరం ఫైట్ చేయాలి. ఈ మహిళా దినోత్సవాన్ని ఏదైతే ఏ సందర్భం కోసమైతే వచ్చిందో దాన్ని అందరినీ మనము అర్థం చేసుకొని మహిళల హక్కుల కోసము, మహిళ యొక్క సాధికారత కోసం ప్రతి ఒక్కరూ ఎవరి